నా పేరు పిల్లి సుధాకర్, నేను తెలంగాణ మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షుడిని. జాతీయ మాలమహానాడు ఆధ్వర్యంలో చలో ఢిల్లీలో కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇటీవల సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ ఉపవర్గీకరణను రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పి ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పును నిరసిస్తూ ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా అర్ధనగ్న ప్రదర్శనతో మా యొక్క నిరసనను తెలియజేయడం జరిగింది. మేము అడుగుతున్నాం సుప్రీంకోర్టు ద్వారా ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ అనేది రిజర్వేషన్లు పొందుపరచడం జరిగింది. ఆ రిజర్వేషన్ను మార్చడం కానీ, కులాల్ని మార్చడం కానీ, చేర్చడం కానీ దానికి పూర్తి అధికారం పార్లమెంట్కే ఉంటుందన్న విషయాన్ని ఈరోజు మర్చిపోయి సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా మోడీ చేతిలో కీలుబొమ్మగా మారి ఇది సుప్రీంకోర్టు తీర్పుగా వచ్చినట్టుగా మేము భావించట్లేదు, ఇది మోడీ తీర్పుగా మేము భావిస్తున్నాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మాదిగల విజయం అని చెప్పి చాలామంది అనుకుంటారు. మేము అంటున్నాం ఇది మాదిగల విజయం కాదు, ఇది మనువాదుల విజయం. ఇది మనల్ని మనువాదులు ఎట్లయితే విభజించి పాలించిందో, నిచ్చెన మెట్ల వ్యవస్థ తీసుకొచ్చి కులాల్ని వర్గీకరించిందో, అదే రకంగా ఈరోజు ఎస్సీ ఎస్టీలను కూడా అదే రకమైనటువంటి స్ఫూర్తితో వర్గీకరించే ప్రయత్నం సుప్రీంకోర్టు చేసింది. ఇది పూర్తిగా రాజకీయ కోణంలో జరిగినటువంటి తీర్పుగా మేము భావిస్తా ఉన్నాం. మాలమహానాడుగా మేము దీని పట్ల రాజకీయ న్యాయ పోరాటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తాను. రాజకీయంగా ఈరోజు ఏ రాజకీయ పార్టీలు అయితే వర్గీకరణ మద్దతు తెలుపుతున్నాయో, ఏ రాజకీయ పార్టీలు అయితే మనల్ని అణిచివేయాలని చూస్తున్నాయో వారికి తగిన గుణపాఠం చెప్పే విధంగా మా భవిష్యత్ కార్యాచరణ ఉండబోతుందని చెప్పి కూడా తెలియజేస్తూ ఆయా పార్టీలకు కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మాలల ఓట్లతో గెలిచిన రాజకీయ పార్టీలు కావచ్చు, మాలల ఓట్లతో గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, మీరు ఇప్పటికైనా చిత్తశుద్ధితో వ్యవహరించండి, ఏకపక్షంగా వ్యవహరించొద్దు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశించిన ఆశయాలు మీరు తోట్లు పొడిచే విధంగా మీ యొక్క తీర్పు, మీ యొక్క వ్యవహార శైలి ఉందనే విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. దాన్ని మార్చుకోకపోతే ఈ రాష్ట్రంలో మాలల ఆగ్రహ జ్వాలలకు ఈ యొక్క పార్టీలు భస్మమవుతాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా హెచ్చరిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ఏదైతే తీర్పు ఇచ్చారో ఈ తీర్పును బేస్ చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో అక్కడ పూర్తి స్థాయి తీర్పు ఏడుగురు జడ్జిలు చదవకముందే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో వర్గీకరణ నేనే మొట్టమొదటిగా అమలు పరుస్తా అని చెప్పి ఆర్డినెన్స్ తీసుకొస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు మాలలు ఓట్లతో గెలవలేదా? మాలలు మీకోసం పనిచేయలేదా? ఈ రాష్ట్రంలో మాలలు మొత్తం కూడా ఏకపక్షంగా వన్ సైడ్గా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కృషి చేసిన విషయం మీరు మర్చిపోవడం నిజం కూడా దౌర్భాగ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఏ రకంగా మీరు వర్గీకరణ చేస్తారు? ఏ ఆధారంతో వర్గీకరణ చేస్తారు? రాష్ట్రాలకు హక్కు ఇచ్చిందని చెప్పి ఈరోజు సుప్రీంకోర్టు చెప్పింది. కానీ చాట్ల తౌడు పోసి కుక్కలు ఎగేసిన తీరుగా ఈరోజు మా యొక్క బతుకులున్నాయనే విషయం మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు ఒక హేతుబద్ధమైనటువంటి హేతుబద్ధమైన లెక్కలు లేవు, శాస్త్రీయమైనటువంటి లెక్కలు లేవు. ఈరోజు మాలల జనాభా ఎంత, మాదిగల జనాభా ఎంత, ఉపకులాల జనాభా ఎంత స్పష్టమైనటువంటి లెక్కలు ఎక్కడ లేకుండానే మీరు ఈరోజు ఈ రకమైనటువంటి ప్రకటన చేయడం ఎంతవరకు సబబు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పటికైనా మీ వ్యవహారాలు మార్చుకోండి. వర్గీకరణ విషయంలో మీరు తొందరపాటు చర్యలకు పాల్పడితే మాలలు చాలా తెలివి కల వాళ్ళు, అదే రకమైన ఉద్యమ వీరులు కూడా. మాలలు గతంలో చంద్రబాబు దింపినాం, గతంలో కేసీఆర్ దింపినాం, రేవంత్ రెడ్డి ఎక్కించినాం. మాకు దింపడం తెలుసు, ఎక్కియడం తెలుసు అనే విషయం మీకు గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ యొక్క వర్గీకరణ పట్ల మేము ఒకటే చెప్పదలుచుకున్నాం. ఈరోజు ఉపకులాల పరిస్థితి ఎట్లుందో మీరు ఒకసారి గమనించాలి. ఈరోజు మీ కొన్ని సంవత్సరాలుగా లెక్కలు బయట పెట్టండి. తెలంగాణ వచ్చిన కాంచి ఈ రోజు వరకు ఎంతమందికి ఎన్ని ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందినాయి, ఏ కులానికి ఎక్కువ అందినాయి, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి, ఎంతమందికి ఈరోజు ప్రభుత్వం నుంచి లబ్ధి పొందిళ్ళు, దళిత బంధు ఎంతమందికి వచ్చింది, మూడు ఎకరాల భూమి ఎంతమందికి వచ్చింది, ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఎంతమందికి వచ్చినాయి, ఆ లెక్కలు మొత్తం బయట పెట్టినాక మీరు వర్గీకరించి మాట్లాడాలి తప్ప ఇంకొక రకంగా మాట్లాడితే మీరు చూస్తూ ఊరుకోమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. వర్గీకరణ అనేది ఇది పార్లమెంటుకు సంబంధించిన అంశం. పార్లమెంట్లో ఇది వన్ బై థర్డ్ మెజార్టీ తోటి త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ని మార్చడానికి వన్ బై థర్డ్ మెజార్టీ తోటి ముప్పై ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో పదహారు రాష్ట్రాల యొక్క తీర్మానంతో రాజ్యసభ లోక్సభలో ఆమోదించిన తర్వాత రాష్ట్రపతి ద్వారా ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ మార్చేటువంటి అధికారం ఉంటుంది. కానీ ఈరోజు తొందరపాటు చర్యగా రాజకీయ ప్రకటనలు చేసే క్రమంలో రాజకీయాలకు అనుగుణంగా ఈరోజు తీర్పు ఇవ్వడం నిజంగా దురదృష్టకరం. ఈ సందర్భంగా జస్టిస్ త్రివేది గారిని మేము అభినందిస్తా ఉన్నాం. రాజ్యాంగానికి అనుకూలంగా వారు మాట్లాడిన మాట ఏదైతుందో మేము చాలా గౌరవిస్తా ఉన్నాం. వారిని మేము ఎప్పటికీ దేవతగా పూజిస్తామని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, దళితుల్ని ఈరోజు రాజ్యాధికారానికి దూరం చేసేటువంటి ఏదైతే ఈ కుట్ర ఉందో, విభజించు పాలించు, ఈరోజు ముస్లిం మైనార్టీలుగా, దళితులు హిందువులు క్రిస్టియన్గా, భారతదేశం పాకిస్తాన్గా ఈరోజు మా దళితులు మిగతా కులాలతో అంటే ఎక్కడ పడితే అక్కడ విభజించి పాలించిన సిస్టాన్ని ఈరోజు బీజేపీ జాతీయ స్థాయిలో చేస్తా ఉంది. దానిలో భాగంగా ఈరోజు వర్గీకరణ అనే భూతాన్ని దేశవ్యాప్తంగా విచ్చిన విస్తృతంగా బయటకు వెళ్తుంది కాబట్టి ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. కాబట్టి మేము ఈ వర్గీకరణ ఒప్పుకోం ఒప్పుకోని విషయం మేము స్పష్టం చేసుకుంటూ, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏ తీర్పు వచ్చినా ఏ పార్టీ ప్రకటించినా దాన్ని చూస్తూ ఊరుకోపోమని చెప్పి తెలియజేసుకుంటూ మాలమహానాడుగా రివ్యూ పిటిషన్ కూడా ఇవ్వడం జరిగింది. వాటిపైన న్యాయ పోరాటం కూడా సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ జై భీమ్.